మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. లోపలికి వచ్చిన తర్వాత మాది కుసుమర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుందండి. మాకు ఇక్కడ ఇంకా fan shirts shops, Siri textiles అవన్నీ కూడా అవన్నీ ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు అండి. ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. ఏమన్నా బయట ఊరి నుండి మా షాప్కి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేయండి. అంటే స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుంటే అంత దూరం నుండి వస్తున్నారు కాబట్టి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు ఒక కాల్ కాల్ చేయండి.
ఓకే
మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాం మిమ్మల్ని.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇదంతా కాటన్ శారీస్ మేడం. ఇప్పుడు ఎండాకాలానికి నెక్స్ట్ ఇప్పుడు రంజాన్ పెట్టుబడి కార్డులకి కూడా చాలా బాగా అడుగుతున్నారు. కాటన్ చీర జాకెట్ వస్తుంది. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ డిజైన్స్.
ఓకే ఓకే, ఇవన్నీ కాటన్ శారీస్, ప్యూర్ కాటన్ వస్తాయండి.
ఆ ప్యూర్ కాటన్ వస్తుంది మేడం ఇవన్నీ కూడా. ఇదండి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటని. ఇదండి
ఓకే
ఇదండి మేడం, ఇదంతా కూడా కేటలాగ్ ఫోటో డిజైన్స్ టైప్ వస్తుంది ఇలాగా.
ఓకే,
ఇదండి మేడం,
కాటన్.
ఇదంతా కూడా శారీ మొత్తం ప్యూర్ కాటన్ వస్తుందండి. విత్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇదిగోండి
Okay, with blouse.
ఇదే మేడం, ఇది with blouse.
Okay, pure cotton.
ఇదంతా పళ్ళు డిజైన్ అండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూడండి, అంతా ఇదే ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బాగుంటుంది మేడం శారీ కూడా. వీటిలో చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సేమ్ మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్న ఈ ఐటమ్ ఒక్కటే కాదు. ఇదిగోండి ఇదంతా కూడా క్లాత్ కూడా చూడండి ఎంత బాగుంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది.
అవును
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
అవును,
ఇదే మేడం, ఇది వచ్చేసి దీని బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వస్తుందా? ఓకే, డిజైన్ హ్యాండ్స్కి.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు ఇక్కడ కింద డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయని చెప్పి సేమ్ అదే డిజైన్స్ అనేది ఏం ఉండదు. చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం వీటిలో అంతా కూడా.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్. ఇదే శారీ సేమ్ ఇదిగోండి ఇలా ఉంటుంది మేడం మొత్తం కూడా లుకింగ్ అంతా కూడా. దీంట్లో వచ్చేసి మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఇలా ఉంటుంది.
ఇదిగోండి మేడం, దీంట్లో టూ కలర్స్. నెక్స్ట్ సేమ్ అదే డిజైన్ లో మార్పు ఉంటదండి. ఇదిగోండి దీంట్లో టూ కలర్స్ వస్తాయి.
దీనిలో టూ కలర్స్. ఓకే,
ఇదిగోండి ఇలా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి మేడం, ఇది ఇంకొక మోడల్.
ఓకే.
ఇది చూసారా, ఇది ఎంత సింపుల్ ఉందో. చూడడానికి బ్లాక్ లా కనిపించింది, కానీ ఇది నావీ బ్లూ డిజైన్ అండి, నావీ బ్లూ కలర్ అండి ఇది. ఇదే మేడం.
అవును. ఓకే, పళ్ళు ఇది.
పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా ఇదే ప్రింటెడ్ అండి.
బ్లౌజ్ లోపల ఉంది కదండి.
బ్లౌజ్ ఉందండి, లోపల ఉంది, నేను ఇస్తాను.
అదే. ఓకే, ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసి నార్మల్ గా అయితే ఈ శారీస్ అన్ని కూడా త్రీ ఫిఫ్టీ నుండి పైన, అంటే three fifty, three seventy five, four hundred పైన కాస్ట్ ఉంటుందండి నార్మల్ గా అయితే. కానీ ప్రెసెంట్ ఇప్పుడు మనం రంజాన్ సీజన్ బట్టి మా అంటే మన కస్టమర్స్ కి మంచి రీసెలింగ్ రేట్ లో పెట్టుబడికి మంచి రేటుకి ఇవ్వాలని చెప్పి కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్యూర్ కాటన్ శారీ ఇస్తున్నాం madam.
Two seventy five rupees only.
అవునండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి కాటన్ హెవీ Quality చీరా జాకెట్ అండి ఇది.
Okay.
ఇది
ఓకే.
ఇవన్నీ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదైతే రీసేలర్స్ వాళ్ళకైతే మంచి ఐటమ్ మేడం ఇది. ఇప్పుడు ప్రజెంట్ రేటు కూడా రేట్స్ అనేది బాగా పెరిగిపోయినాయి. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది ఎలాగో, అందువల్ల రేట్స్ అనేది కాటన్ లో బాగా ఇంక్రీజ్ అయిపోయినాయి. కానీ మనం మాత్రం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి కాటన్ చీరా జాకెట్ ఇస్తాం, అది కూడా హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇదండి, మీరు చూసారా, మొత్తం ఒకదానికి ఒకదానికి ఏమి సంబంధం ఉండదు. Different different varieties, different models వస్తాయి అన్ని కూడా.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా స్టాక్ అండి మొత్తం. మీకు ఎంత స్టాక్ కావాలో అంత స్టాక్ ఉంది.
Okay.
Resellers వాళ్ళైతే చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి ఈ ఐటమ్ గురించి. చాలా మంది అడిగారు, త్రీ హండ్రెడ్ రూపీస్ లోపే చీరా జాకెట్ వచ్చేలా మంచి క్వాలిటీ వచ్చేలా పెట్టండి, ఒక ఐటమ్ చేయండి అన్నారు. వాళ్ళ కోసం స్పెషల్ చేసాం. ఇదిగోండి, Resellers వాళ్ళకైతే ఎన్ని పీసెస్ అంటే ఒక fifty pieces, hundred pieces order ఉన్నా సరే మేము ఇస్తామండి.
Okay.
అంత స్టాక్ రెడీ స్టాక్ ఉంది ఇదంతా.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా వెరైటీస్ వీటిల్లోనే.
Two seventy five only.
ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
Okay.
Resellers వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకోండి త్వరగా. అంటే ఎన్ని బల్క్ పీసెస్ మేడం, ఎన్ని బల్క్ పీసెస్ కావాలన్నా సరే ఇవ్వగలం.
ఓకే.
లేదు కొరియర్స్ సింగిల్ అంటే ఇంటికాడ సొంతానికి వాళ్ళు కావాలనుకుంటే కనుక మినిమం పీసెస్ వచ్చేసి ఫోర్ పీసెస్ అయితే ఆర్డర్ చేస్తామండి, కొరియర్స్ చేస్తాము.
Okay.
అంటే షాప్ దగ్గర చాలా బిజీగా ఉంటుందండి, చాలా రష్ ఎక్కువ వస్తున్నారు. అంటే మంచి రేటుకి మంచి క్వాలిటీ తక్కువ రేటుకి ఇస్తున్నాం మేడం.
తక్కువ రేట్.
దానివల్ల చాలా మంది రీసెలర్స్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు. వాళ్ళ వల్ల మాకు కొంచెం బిజీగానే ఉంటుంది షాప్ ఎనీ టైం. దానివల్ల మేము కొరియర్స్ కూడా ఎక్కువ చేయలేకపోతున్నాం.
ఓకే.
కానీ కొరియర్స్ వీలున్నంత వరకు కంపల్సరీ చేస్తాము.
ఓకే.
అంటే లాంగ్ లో ఉన్న వాళ్ళకి కూడా మా ఐటమ్ అందించాలి, రేట్ తక్కువలో ఇప్పించారు వాళ్ళకి. అందువల్ల మేము వాళ్ళకు కూడా కొరియర్స్ చేస్తాం. కాకపోతే one or two days late అయినా సరే మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి మమ్మల్ని. ఇదండి, ఇవన్నీ కూడా ఐటమ్స్.
ఓకే అండి.
ఏదైనా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదిగో మేడం, ఇదంతా కూడా ఇంకా స్టాక్ ఉంది. ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి, మేము కంపల్సరీ రెస్పాండ్ అవుతాం.
ఓకే.
ఎన్ని పీసెస్ కో మీకు అమౌంట్ పేయబుల్ చేపించేసి మీకు కొరియర్ చేస్తాం.
నెక్స్ట్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా కాటన్ నైటీస్ మేడం. ఇవన్నీ కూడా సమ్మర్ స్పెషల్ గా మన నక్షత్ర సిల్క్స్ నుండి ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. కస్టమర్ రీసేలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళందరికీ ఒక మంచి ఆఫర్ అండి నైటీస్ లో.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా నైటీస్. ఇదండి, అంతా కూడా నైటీస్. అది కూడా చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ తీసుకొచ్చాము. ఇదండి, ఒకసారి నైటీ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిలో.
ఇదే మేడం
సమ్మర్కి మంచి కాటన్ నైటీస్.
ప్యూర్ నా కాటన్ ఐటమ్ వస్తుందండి, క్వాలిటీ బాగుంటది.
ఓకే,
ఇదండి, అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ వాళ్ళకి కానీ దేనికైనా సరే బాగా పనికి వస్తుంది మేడం. ఇదండి, సేల్స్ చేసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ ఐటమ్ మేడం ఇవన్నీ కూడా.
సేల్ చేసుకునే వాళ్ళకి కానీ కానీ. ఓకే.
ఇదిగోండి ఐటమ్ చూడండి, మొత్తం డిజైన్స్ కానీ కలర్స్ కానీ అసలు ఒకదానికి ఒకదానికి ఏం సంబంధం ఉండదు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని వస్తాయి.
ఓకే,
ఇదిగోండి,
బాగుందండి అది. మెహందీ గ్రీన్ వస్తుంది.
అవునండి, ఇదిగోండి.
ఓకే, బాగుంది.
ఇవి సేమ్ ఒక పెద్ద సైజ్ పెద్ద సైజ్ వచ్చిందని చెప్పి అన్ని పెద్ద సైజ్ వస్తాయని ఉండదండి. అన్ని చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు, పెద్ద సైజే ప్రత్యేకంగా వస్తుందని మాత్రం అసలు ఉండదు.
సైజులు అన్నీ కలిసి ఉంటాయా? ఓకే.
వీటిలో ఏంటంటే మిక్స్ సైజెస్ వస్తాయి, మిక్స్ కలర్స్, మిక్స్ డిజైన్స్ అన్ని కూడా. ఇదిగోండి,
అవును.
అన్ని కూడా పెద్ద సైజులు అయితే అసలు రావండి. ఇదిగోండి మేడం,
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
ప్రజెంట్ మనం ఇస్తున్న మంచి ఆఫర్ వచ్చేసి మేడం ఇది తొమ్మిది నైటీలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay,
Nine nineties nine nighties nine hundred and ninety nine rupees only.
nine. Okay,
తొమ్మిది నైటీలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సింగిల్ ఇవ్వడానికి లేదు కదా?
సింగిల్ లేదండి, ఇదంతా కూడా బల్క్ ఆర్డర్స్ అండి. ఓన్లీ రీసేలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి ఇస్తున్నామండి ఈ ఐటమ్ అంతా కూడా ప్రత్యేకంగా.
ఓకే.
లేదు షాప్ దగ్గర విజిట్ చేయండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ ఇస్తాము.
ఓకే, బాగుందండి. కాటన్ కూడా చక్కగా ప్యూర్ వస్తుంది.
ఇదండి క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఆ రేటుకి అయితే మంచి రీజనబుల్ ఐటమ్ అండి ఇది అయితే. ఇదేండి మేడం
సార్ దగ్గరగా చూపిస్తాను. ఓకే,
డిజైన్స్ చూడండి మొత్తం కూడా. ఇదిగోండి,
బాగుంది. ఓకే,
ఇవన్నీ కూడా నైటీస్ మేడం. ఇదిగోండి, అంతా కూడా ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. రీసెలర్స్ వాళ్ళు ఉంటే కనుక త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఈ ఐటమ్ వల్ల అయిపోద్ది మీకు. అంటే రేట్ మాత్రం చాలా మంచి రేట్ అండి.
అవును.
సమ్మర్ కి ఈ రేట్ అసలు చాలా దొరకడం చాలా చాలా అంటే చాలా కష్టము.
నెక్స్ట్ కూడా చక్కగా డిజైన్ వచ్చింది అండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చింది.
అవునండి, డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి, చక్కగా రకరకాల మోడల్స్ వస్తాయి. ఇదిగోండి, ఎవరైనా రీసెలర్స్ వాళ్ళు షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, ఇవి సెలక్షన్ అనేది ఏమి ఉండదండి.
డిజైన్.
ఎన్ని పీసెస్ కావాలో చెప్పడం, ఒక ట్వంటీ పీసెస్ అయితే ట్వంటీ పీసెస్ బండిలోకి వస్తుంది. ఆ బండిల్ బండిల్కి ఇచ్చేయడం అండి.
ఓకే,
వీటిలో మళ్ళీ సెలక్షన్ చేయడం అవన్నీ ఉండవండి. అంటే రేట్ కూడా రీజనబుల్ రేటు, ఈ రేట్ లో మళ్ళా రాదు, మనం ఇస్తున్న ఆఫర్ అలాంటిది.
అవును.
అందువల్ల కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని మేము ఇచ్చేస్తామండి.
సింగిల్ నైటీ ఎంత పడుతుందండి అది మామూలుగా?
సింగిల్ అంటే వన్ టెన్ రూపీస్ పడినట్టు అండి, అంటే వన్ లెవెన్ రూపీస్ పడినట్టు, రూపాయి దగ్గరే ఉంది, వన్ టెన్ రూపీస్ అండి.
ఓకే, అవును. ఓకే, బాగుంది.
బల్క్ గా తీసుకునే వాళ్ళు మాత్రం నైన్ పీసెస్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఇప్పుడు చాలా మంది ఏమడుగుతారంటే షాప్కి వస్తే సింగిల్ ఇస్తారా అంటారు, ఏం చెప్తారు?
ఆ షాప్ కి వస్తే ఇద్దామండి, ఒక ఫోర్ పీసెస్ అయితే ఇద్దామండి. అంటే ప్రజెంట్ ఫుల్ బిజీగా రష్ గా ఉంటుందండి షాపు, దానివల్ల సింగిల్ పీసెస్ అనేది కొంచెం కష్టం అవుతుంది.
ఫోర్ పీసెస్ తీసుకోవాలా? ఓకే. ఓకే,
సింగిల్ పీసెస్ అనేది కష్టం అవుతుంది. దానివల్ల మినిమం కుదిరినంత వరకు ఏదైనా శారీస్ తో పాటు నైటీస్ అనేది ట్రై చేయండి.
ఒక ఫోర్ పీస్. ఓకే,
లేదంటే కదా మినిమం ఫోర్ పీసెస్ నైటీస్ అయితే ఇస్తాము. దాని సెలక్షన్ అనేది ఏముండదు. ఆ, నచ్చిన పీసు మంచిదే, అన్ని ఏ పీస్ చూసినా మంచి క్వాలిటీ వస్తాయి కాబట్టి మంచి పీసెస్ ఇచ్చేస్తామండి.
ఏదైనా తీసుకోవచ్చు. ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ డిజైన్స్.
ఇవన్నీ సేమ్ అదే మీకు ఒకవేళ షాప్కి వచ్చినా మాకు సేమ్ ఇదే కలర్ దొరికింది, ఇదే డిజైన్ దొరికింది అంటే ఉండదండి. చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మీకు నచ్చింది ఇదిగోండి. ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ వస్తాయి వీటిల్లో.
అవును.
ఇలాగ వచ్చేసి బండిల్కి ట్వంటీ పీసెస్ వస్తాయి. ట్వంటీ పీసెస్ కొరియర్స్ వాళ్ళు అయితే ఎన్ని పీస్ కావాలో చెప్తే అన్ని పీస్ పంపించేస్తాము.
ఓకే.
ఇదిగోండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా కాటన్ చీరా జాకెట్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మనకి షిబోరి మోడల్స్ అని, ఇక్కత నెక్స్ట్ కలంకారీ మోడల్స్, చాలా వెరైటీస్ అన్ని కూడా మిక్స్ లాట్ లో తెప్పించాం మేడం. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ వెరైటీ, మొత్తం కూడా ప్యూర్ కాటన్ వస్తుంది విత్ జరీ డిజైన్స్ అండి.
ఓకే.
ఈ సిబోరి డిజైన్స్ కి అయితే కనుక జరీ డిజైన్స్ వస్తుందండి, జరీ స్ట్రైప్స్. లేదు ప్రింటెడ్ అయితే కనుక జస్ట్ ప్లెయిన్ వస్తుందండి. మీకు ఒక్కొక్కసారి ఒక దానిలో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి,
ఓకే. విత్ బ్లౌజ్ అండి? వితౌట్?
ఆ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇవన్నీ.
విత్ ఇది పళ్ళు వస్తుంది.
ఇదే మేడం, ఇది పళ్ళు వస్తుంది శారీకి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా ఇలాగే సిబోరి డిజైన్ టైప్ వస్తుంది మేడం. ఇది
టెన్ పట్టి లైన్స్ అంటారు ఇవేనండి?
అవునండి, టెన్ పట్టి లైన్స్ అంటారు. ఇది ప్యూర్ కాటన్ కా శారీకి పట్టి లైన్స్ వస్తాయి మేడం ఇదంతా కూడా.
ఓకే.
ఇదిగోండి,
ఓకే, షిబోరి డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఎంత అండి శారీస్?
ఇవన్నీ ప్రెసెంట్ మనం ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి మన నక్షత్ర సిల్క్స్ నుండి. జనరల్ గా అయితే ఇది శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ ఉందండి ప్రెసెంట్ ఉన్న రేటు.
ఓకే.
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం వెయ్యికి మూడు శారీస్ అండి.
ఓ వెయ్యికి మూడు శారీస్.
అవునండి, వెయ్యికి మూడు కాటన్ శారీస్, అది కూడా ప్రింటెడ్ లేదా పట్టి గోల్డ్ డిజైన్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఏదైనా తీసుకోవచ్చు మేడం వీటిలో, ఏదైనా సరే వెయ్యికి మూడు. ఇదిగోండి,
ఓకే. బాగుందండి. ఇది పళ్ళు వస్తుంది.
ఇదండి మేడం, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలాగే ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి మొత్తము. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుంది శారీ కూడా, కలంకారీ డిజైన్స్ టైప్ వస్తుందండి ఇదంతా కూడా. Kalamkari and shibori model type వచ్చిందండి ఈ శారీకి.
అవును.
ఇదిగోండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి వైట్ మీద కదండి, మీకు అన్ని వైట్ మీద ఉండవండి, ఇంకా కలర్స్ లో కూడా చాలా డిజైన్స్, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో.
ఓకే.
ఇదేండి మేడం, ఇది వచ్చేసి ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే. బాగుందండి.
ఇదండి ఇది బ్లౌజ్.
ఓకే.
ఓకే, అవునండి, వెయ్యికి మూడు శారీస్ వస్తాయండి ప్యూర్ కాటన్, మూడు కంపల్సరీ తీసుకోవాల్సిందేనండి.
వెయ్యికి మూడా? మూడు కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ అవే. ఇప్పుడు మీకు వైట్ మీద చూపించాను కదండి, దాంట్లో ఇదిగోండి కలర్ మీద డిజైన్స్.
Grey colour.
ఇది వచ్చేసి ఇదంతా దానికి సంబంధించి కలర్ చార్ట్.
ఓకే. ఓకే.
ఇదేండి మేడం, మీకు ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసి చూపించిన సిబోరి డిజైన్ లో ఇది ఇదే టెన్ పట్టీలో.
టెన్ పట్టీలో.
నెక్స్ట్ ఈ సిబోరి మోడల్ లోని ఇదే మేడం, ఇది ఇంకొక వెరైటీ, కింద బాతిక్ డిజైన్స్ టైప్ వస్తాయి.
బాతిక్.
ఇదే ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ కలర్స్ అండి వీటిలో. ఇదే మేడం మీకు వైట్ ఓపెన్ చేసి చూపించాను కదా, వాటిలో డిజైన్ ఫ్లోరల్ ఇదంతా.
ఓకే.
ఇదండి.
ఓకే.
ఏదైనా సరే మీకు వెయ్యికి మూడు పీసులు అండి. ఇవన్నీ ఇంకోండి మేడం, ఇదంతా స్టాక్ ఉంది.
ఓకే, ఫుల్ స్టాక్ వచ్చింది.
అంటే రీసేలర్స్ వాళ్ళు ఏంటంటే చాలా మంది వరకు బల్క్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు అంతా కూడా. అంటే అలా తీసుకోవడమే మంచిదండి. చాలా తక్కువ తక్కువ రేట్లో వస్తుంది, మంచి క్వాలిటీ.
అవును.
మంచి క్వాలిటీ తక్కువలో వచ్చినప్పుడు వదిలేసుకుంటే కనుక ఇంకా తర్వాత అన్నది రేట్స్ పెరిగిపోతాయి.
ఓకే.
ఎవరికైనా కావాలంటే కనుక మాకు వాట్సాప్ లోనే మెసేజ్ చేయండి. వాట్సాప్ లో మెసేజ్ చేస్తే ఒక one or two days late అయినా కంపల్సరీ రెస్పాండ్ అవుతాం. కాల్స్ అన్నది మాత్రం చేయమాకండి. అంటే కాల్స్ చేయడం వల్ల చాలా మందికి దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ చేసిన వాళ్ళు, లొకేషన్ కోసం కాల్ చేసే వాళ్ళు మిస్ అయిపోతున్నారు. ఎట్ ఏ టైం చాలా క్లయింట్స్ వస్తాయి కాబట్టి, చాలా కాల్స్ వస్తాయి కాబట్టి.
ఓకే. అవునవును.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఓకే. వీటిలో వైట్ మీద ఇవన్నీ కలర్స్ షిబోరి వచ్చింది.
ఆ వైట్ మీద సిబోరి మోడల్ అండి ఇదంతా.
ఓకే.
మీకు సేమ్ ఇదే పీస్ చూపిస్తున్నాం కదా, మీకు ఇదే పీస్ కావాలనేది అయితే దొరకపోవచ్చు. ఒకవేళ వీడియో అంటే కొంతమంది లేటు చూసిన వాళ్ళు ఉంటారండి, వాళ్ళు కూడా నాకు సేమ్ అదే పీస్ కావాలని అడుగుతున్నారు.
అవునవును.
లేటు చూసి వాళ్ళకి సేమ్ అదే పీస్ దొరకపోవచ్చు. ముందు చూసిన వాళ్ళు ఉంటారు, రీసెలర్స్ వాళ్ళు ఉంటారు, లేదా షాప్ కి విజిట్ చేసిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళంతా ముందు బల్క్ ఆర్డర్స్, మాకు ఎన్ని పీస్ ఉంటే అన్ని పీస్ ఇచ్చేసేయండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ లో ఎన్ని డిజైన్స్ ఉంటే అన్ని డిజైన్స్ అన్ని పీసెస్ ఇచ్చేయండి అంటారు కదా.
అవును
వాళ్ళ వల్ల కొంచెం స్టాక్ అనేది రొటేషన్ జరుగుతూ ఉంటుంది.
అవును.
ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి మా దగ్గర.
ఓకే.
వాటిలోనే మీ దగ్గర చూపిస్తాం, మీకు చూపిస్తాము. దాన్ని బట్టి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదా రీసెలర్స్ వాళ్ళు ఆర్డర్ చేశారనుకోండి, మంచి పీసెస్ మళ్ళీ రిపీట్ ఆర్డర్ మీరు మాకు చెప్పేలాగా మంచి డిజైన్స్ ఉన్నాయి, మేమే సెలెక్ట్ చేసి మీకు మంచి పంపిస్తాము.
ఓకే.
అంటే మీరు కంపల్సరీ సెలెక్ట్ చేసుకోవాలి అని ఏం లేదు, మా సెలెక్షన్ మీకు తెలిసిందే కదా, మంచి ఐటమ్ అయితే మేము చూపిస్తాము, మంచి డిజైన్స్ మీకు పంపించేస్తాము.
ఓకే.
ఇది
ఇప్పుడు వీటిలో మీరు చూపించిన వాటిలో ఏదైనా తీసుకోవచ్చు, వెయ్యికి మూడు.
ఏదైనా తీసుకొచ్చి వెయ్యికి మూడు.
ఓకే అండి.
ఇప్పుడంతా కూడా కాటన్ రెడీమేడ్ డ్రెస్సెస్ మేడం ఇవన్నీ కూడా. అంటే పటియాలా సెట్ అంటే త్రీ పీస్ సెట్ వస్తుంది, టాప్ బాటమ్ చున్నీ మూడు వస్తాయి. అండ్ వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. X L, double X L, triple X L, four X L, five X L, ఏ సైజ్ వాళ్ళకైనా కావాల్సిన ఐటమ్ తెప్పించాము.
okay.
అది కూడా ప్యూర్ కాటన్ మేడం.
ఓకే.
ఇది ప్యూర్ అంటే ప్యూర్, చాలా మంచి క్వాలిటీ ఇదే మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. కలర్స్ కూడా చాలా ఫుల్ కలర్స్ చార్ట్ ఉంది మొత్తం ఇది. ఇదండి మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మీకు ఇప్పుడు ఓపెన్ చేస్తున్న పీస్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది.
ఓకే. త్రీ పీస్ సెట్ అండి,
అవునండి, త్రీ పీస్ సెట్ అంటారు అండ్ పటియాలా సూట్ అంటారు వీటిల్ని.
పటియాలా సూట్.
ఇదండి మేడం.
ఓకే.
ఇది ఎక్కువ కాలేజ్ గోల్స్ అండ్ ఇప్పుడు ఆఫీస్ వేర్ వాళ్ళు చాలా బాగా వాడతారండి. క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్ మేడం. ఇంకా క్వాలిటీ అయితే మాత్రం ఇదిగోండి మీకు సేమ్ డ్రెస్ వచ్చేసి ఈ టైప్ వస్తుందండి.
అవును, ఇలా వస్తుంది. ఓకే.
ఇదేండి మేడం, ఇది వచ్చేసి ప్యాంట్.
Black ఓకే.
ఇదండి, ఇది ప్యాంట్ వస్తుంది, పటియాలా ప్యాంట్. నెక్స్ట్ ఇది వచ్చేసి చున్నీ మేడం. ఇదిగోండి
ఓకే.
చున్నీ కూడా మీకు వచ్చేది ప్యూర్ కాటన్ వస్తుంది. అది కూడా బాగా పెద్ద సైజ్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది. అవును.
ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ మేడం ఇది. ఇంకా క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పెద్ద సైజ్ చున్నీ వస్తుంది దుప్పట.
ఓకే. అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి ప్యాంట్. మొత్తం సెట్ వచ్చేసి ప్రెసెంట్ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ప్యూర్ కాటన్ ఈ సమ్మర్ కి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే.
Next three X L four X L వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఫైవ్ ఎక్స్ఎల్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఆరు వందల పాతి రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇదే మేడం, వీటిలో అన్ని కూడా ఎన్ని కలర్స్ సైజెస్ బట్టి కాస్ట్ అండి.
సైజుని బట్టి కాస్ట్ వస్తుంది.
X L double X L five fifty, triple X L four X L six hundred, five X L మాత్రం సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఆరు వందల పాతిక రూపాయలు.
Five fifty. ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్. మీకు రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక ఎన్ని పీసెస్ బ్యాగ్ వచ్చేసి పన్నెండు పీసెస్ వస్తుందండి. ఎన్ని పీసెస్ కావాలనేది మాకు మెన్షన్ చేసేయండి. ఎక్కువ మంది రీసెలర్స్ వాళ్ళు లాస్ట్ టైం మేము పెట్టినంతా కూడా అందరూ బ్యాగ్ టు బ్యాగ్ తీసుకున్నారండి. ఒక సైజ్కి వచ్చేసి ఒక బ్యాగ్ చొప్పున, అంటే ట్వెల్వ్ పీసెస్ వస్తే ట్వెల్వ్ కలర్స్.
Okay.
అలాగా ఎల్లో ఒక బ్యాగ్, డబుల్ ఎక్స్ఎల్ ఒక బ్యాగ్, అలా చాలా బాగా తీసుకున్నారు. మీకు ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నది అయితే దొరకదండి. మిక్సింగ్ సైజెస్ అయితే మేము చేసి ఇస్తాము. అంటే ఎక్స్ఎల్ లో ఒక six pieces, double X L six pieces కావాలంటే కనుక పంపిస్తాము.
Okay.
Only double XL bag కావాలనేది మాత్రం దొరకదు. అంటే ఎక్కువ మంది డబుల్ ఎక్స్ఎల్ తీసేసుకుంటున్నారు దానివల్ల. ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్.
ఓకే.
ఇదండి మేడం, ఇదండి, ఇది వచ్చేసి దీని సెట్ అండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి టాప్ వస్తుందండి.
Okay.
ఇది చున్నీ వస్తుంది సేమ్ ఇలానే. ఇది వచ్చేసి ప్యాంట్ మేడం, సేమ్ అదే డిజైన్ తోనే వస్తుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది వచ్చేసి ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఒకవేళ ఎవరికైనా సరే ఇప్పుడు మన రీసెలర్స్ వాళ్ళకి ఒక డబుల్ ఎక్స్ఎల్ ఓన్లీ కావాలంటే డబుల్ ఎక్స్ఎల్ కూడా పంపిద్దామండి ఈసారికి. ఇదేండి మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
Okay.
ఇదండి, ఒకటి ఒకటి అసలు అయితే సంబంధం ఏమి ఉండదు. చాలా డిజైన్స్ వస్తాయి వీటిలో, చాలా కలర్స్ వస్తాయి. ఒక Colour కి ఒక కలర్ కి మళ్ళీ సంబంధం అనేది ఏమి ఉండదండి.
Okay.
ఒకవేళ సేమ్ కలర్ వచ్చింది దానిలో డిజైన్ మారిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఉంది, ఇది ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో, దీంట్లో కలర్ వేరే వచ్చింది, దీంట్లో కలర్ వేరే వచ్చింది.
అవును. అవును. అవును.
ఇదండి దీని చున్నీ అండ్ ప్యాంట్. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. డిజైన్ కూడా చూసారు ఎంత సింపుల్ గా చాలా నీట్ డిజైన్ వస్తుంది.
అవును, నీట్గా ఉంది.
ప్యూర్ కాటన్ మేడం ఇదైతే క్వాలిటీ, దీంట్లో అనేది రిమార్క్ ఉండదు.
ఓకే.
ఇంకా క్వాలిటీ నెంబర్ వన్ ఐటమ్ ఇదైతే.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్. ప్రజెంట్ అయితే ఈ కాటన్ ఈ సమ్మర్ కి చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్.
ఇది బాందిని డిజైన్ అండి ఇంకోటి.
అవును మేడం, అది బాందిని, ఇది వచ్చేసి బాందిని డిజైన్ స్టైల్ వస్తుందండి.
ఇది బాందిని డిజైన్.
ఇదండి మేడం, ఇది వచ్చేసి ప్యాంట్ మేడం దీనికి తగ్గట్టు. ఇదిగోండి, ఇవన్నీ పర్టికులర్ సైజ్ మనకి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అంటే double X L, X L and X L, next triple X L, four X L, five X L, దేని దానికి పర్టికులర్ సైజెస్ కూడా ఉన్నాయండి.
ఓకే, కలర్ బాగుందండి.
ఆ పర్టికులర్ సైజెస్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా రీసేలర్స్ వాళ్ళకి కూడా ఇస్తామండి వీటిలో.
ఎక్సెల్ నుంచి స్టార్టా?
అవునండి, ఎక్స్ఎల్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటది.
ఓకే.
ఫైవ్ ఎక్స్ఎల్ అయితే six twenty five, three X L four X L అయితే six hundred, next two X L X L వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఎల్ ఎమ్ లేవు.
ఎల్ ఎమ్ రావండి వీటిలో, అంటే వచ్చినా సరే చిన్న సైజ్ అని చెప్పి మనం తెప్పిలేదు.
ఓకే, సైజ్ చేసుకోవాలి. ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా pure muslin cotton item madam. ఇవన్నీ కూడా ప్యూర్ మస్లిన్ కాటన్. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. విత్ చీరా జాకెట్ వస్తుంది. మనకు వచ్చేసి వీటిలో మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ లేదా వన్ జాయింట్ అతుకు కానీ ఏదైనా రావచ్చండి. ప్యూర్ మస్లిన్ కాటన్ మేడం ఇది. ఇదండి మీకు వీటిలో కలర్స్ డిజైన్స్ చూపిస్తానండి.
ఓకే.
ఇదండి మేడం,
గంజి అవసరం లేని చీరలా?
అస్సలు గింజి అవసరం అనేది లేదండి. ఇది చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ అయితే.
ఓకే.
ఇదే మేడం శారీ కట్ చెంగు ఇది అంతా కూడా డిజైన్ చూడండి, మొత్తం కలంకారీ డిజైన్స్ టైప్ వస్తుంది ఇదంతా. ఇదిగోండి,
కట్ ఇక్కడ వచ్చింది.
ఇది వచ్చేసి కట్ ఇక్కడ వచ్చింది మేడం వీటికి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా ఇంకంతా బాగానే ఉంటుందండి. అయితే ఏదైనా ఒకటే వస్తుంది, జాయింట్ రావడం కానీ లేదంటే మిస్ప్రింట్ రావడం కానీ లేదంటే డ్యామేజ్ రావడం కానీ ఏదో ఒకటి. ఇదండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
దీనికి వచ్చేసి ఇదే మేడం, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఓకే.
ఇదంతా కూడా pure muslin cotton madam. Cloth అయితే చాలా సూపర్ ఉంది, చాలా మెత్తగా ఉండిద్దండి ఇది.
ఎంత అండి కాస్ట్?
ఇదే మేడం, ఇది జనరల్ గా ఈ ఈ క్వాలిటీ ప్రైస్ వచ్చేసి మార్కెట్ లో సిక్స్ హండ్రెడ్ పైన నడుస్తుందండి. సిక్స్ హండ్రెడ్ అన్నది ఇంకా తక్కువే, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పైన. కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ రేట్ మాత్రం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
Okay, two seventy five only.
ఇదే మేడం, అవునండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇవన్నీ కూడా ఇదిగోండి మేడం, సేమ్ కలర్ లో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఇంకొక డిజైన్ అండి. ఇదే వీటిల్లో కూడా మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ ఉంది. ఇదిగోండి మేడం, దీనికి వచ్చేసి ఇక్కడ వచ్చింది వన్ జాయింట్ అతుకు.
జాయింట్ వచ్చింది. ఓకే.
ఇదండి, అసలు అతుకు కూడా పెద్ద కనిపించదు, అంటే కంపెనీ వాళ్ళు స్టిచ్చింగ్ చేసి పంపించేది కాబట్టి కనిపి కనీ కనిపించిన అతుకులాగా ఉండిద్ది అది.
అవును.
ఇదే మేడం, దీని పళ్ళు ఇది.
ఓకే.
ఇదండి పళ్ళు చూసారు అంత నీట్ గా ఉందో. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్స్ అంటే క్వాలిటీ అయితే చాలా super number one item madam ఇది.
Okay, two seventy five only.
ఇదే అవునండి, ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. దీనిలో విత్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇదండి, ఇది బ్లౌజ్. ఇది
ఓకే. బాగుందండి.
కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది, ప్యూర్ మస్లిన్ కాటన్. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో.
ఓకే.
ఇదే మేడం,
ఇవన్నీ కలర్స్.
అవన్నీ కలర్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇంకా వీటిలో కలర్స్ అండి.
గ్రీన్
ఇదే
బల్క్లో ఎన్ని కావాలన్నా ఉంటాయి కదా.
ఆ బల్క్ బల్క్ ఆర్డర్స్ వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పిస్తున్నాం మేడం ఈ ఐటమ్. ఇప్పుడు ప్రజెంట్ రీసేలర్స్ వాళ్ళంతా బాగా ఆర్డర్స్ చేసుకుంటున్నారండి ఈ ఐటమ్. మస్లిన్ కాటన్ ఈ ఎండాకాలం చాలా నంబర్ వన్ ఐటమ్ ఇది.
బాగుంటుంది. అవును.
ఇది అండి,
Okay, only two seventy five అండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది అండి,
ఇది ఒకసారి చూద్దాం, ఓపెన్ చేస్తున్నారు. ఇది పళ్ళు వస్తుంది.
ఇదే మేడం, ఇది పళ్ళు.
ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి వన్ జాయింట్ అతుకు ఇక్కడ వచ్చిందండి.
ఇక్కడ వచ్చింది. ఓకే,
అది కూడా మనం ఇక్కడ అంతా కటింగ్ చేసేసి వెంటనే పక్కన స్టిచ్చింగ్ చేసేసుకున్నా సరే అసలు కనిపించడం కూడా కనిపించదండి అది.
అవును, బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది.
ఇదే మేడం, క్వాలిటీ చూడండి అంత స్మూత్ ఉన్నదో, ప్యూర్ మస్లిన్ కాటన్ వస్తుంది.
అవును.
ఇదండి,
ఓకే,
కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఇది మేడం దీని బ్లౌజ్ వచ్చేసి ఇది.
బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
ఓకే,
రీసెలర్స్ వాళ్ళు ఏమైనా ఉంటే సరే దీన్ని స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి. కింద ఎన్ని ఎన్ని పీసెస్ కావాలో కూడా మాకు మెన్షన్ చేయండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా బాగా చాలా కొత్త వెరైటీతో వాడుతున్నారు. అన్ని కూడా జరీ వివింగ్స్ వస్తాయి. ఇదిగోండి మేడం,
ఓకే,
ఇదండి ఇది శారీ మొత్తం అండి.
బాగుందండి శారీ.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ వస్తుందండి. మీకు కింద బార్డర్ కూడా చూసినట్టయితే పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
అదంతా కూడా వీవింగ్ జరీ మేడం అదంతా. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజా?
మీకు బ్లౌజ్ కూడా సేమ్ శారీ ఏదైతే పళ్ళు డిజైన్ వచ్చిందో కింద బార్డర్ డిజైన్ అదే డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి.
ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ తో వస్తుంది మేడం.
చాలా బాగుంది శారీ.
ఇదే మేడం శారీ మొత్తం కూడా చూడండి, ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ తోనే వస్తుంది శారీ లోపల బుట్టా డిజైన్ అంతా కూడా.
ఓకే,
ఇదే అది కూడా ఇది sky blue ice blue colour అంటదండి.
అవును, అవును, చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం. ఐస్ బ్లూ కలర్ కి కింద నావీ బ్లూ కాంబినేషన్ తో బార్డర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి
అవును, ఓకే,
లుక్ అయితే చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది లుక్.
ఇదిగోండి
ఎంత అండి కాస్ట్?
ఇవన్నీ జనరల్ గా అయితే ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే టూ థౌసండ్ పైననే, టూ థౌసండ్ టూ హండ్రెడ్ ఆ పైననే ఉందండి. కానీ మనం స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి మన నక్షత్ర సిల్క్స్ తరపున.
ఓకే,
ఈ ఐటమ్ కి మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ వెరైటీ అండి ఇది. కేవలం పదకొండు వందల రూపాయలకి మీకు ఫ్యాన్సీ కలకత్తా చునియా పట్టు.
ఓకే,
ఇదేంటి madam,
only eleven hundred.
Only eleven hundred పడుతుందండి. ఇదండి ఈ డిజైన్ చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ డిజైన్ మేడం ఇది.
ఓకే, భలే ఉందండి ఇది.
ఇదంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్ అంటారు చూసారా, ఆ వర్క్ డిజైన్ వస్తుంది.
అవును, వీవింగ్ వస్తుంది మొత్తం అంతా.
అవును మేడం, ఆ బ్యాక్గ్రౌండ్ అంతా వీవింగ్ అది వేరే అండి. నెక్స్ట్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి ఇది.
థ్రెడ్ వర్క్ వస్తుంది ఇదంతా. అవును,
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ డిజైన్ వస్తుంది.
ఓ బాగుంది.
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వస్తాయండి వీటిలో. ఇదిగోండి మేడం, ఇది చూడండి ఎంత బాగుంటుందో. గ్రే కాంబినేషన్ కి గ్రీన్.
టిష్యూ పట్టు అండి ఇది, టిష్యూలో వస్తుంది.
అవునండి, టిష్యూ పట్టులోని కలకత్తా ఐటమ్ కాబట్టి ఇది మనకి ఫినిషింగ్ తో వస్తుంది మేడం ఇది.
ఫినిషింగ్ బాగుంది.
ఇదే మేడం, ఇది చూడండి cream and red combination.
Cream and red. Okay,
మీకు ఇక్కడ చూపిస్తున్న ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ అండి. వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును,
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో మోడల్స్.
ఓకే.
ఇదిగోండి వీటిలో మీకు బార్డర్స్ కూడా చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది, బాగా పెద్ద బార్డర్స్ ఉన్నాయి.
కాపర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది.
నెక్స్ట్ ఆ బార్డర్స్ లోనే డిజైన్ బార్డర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది చూడండి, రోజ్ పింక్ వస్తుంది.
బాగున్నాయి.
ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ మేడం. ఇదిగోండి ఇది చూడండి బార్డర్ చూడండి, ఇంకా చాలా హైలైట్ గా ఉంటుంది. ఇదైతే చాలా కొత్త వెరైటీ.
బాగుంది. పట్టు పట్టు శారీ లుక్ వచ్చింది.
అవును మేడం, ఇదిగోండి
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి.
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. ఏ ఐటమ్ అయినా సరే దీంట్లో పదకొండు వందలే పడుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఏ శారీ అని తీసుకోవచ్చు, only eleven hundred rupees.
ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. మీకు సేమ్ ఇప్పుడు ఈ డిజైన్ చూస్తారు, దీంట్లోనే కలర్స్ అనేది అయితే దొరకదు.
Okay,
ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి మనకి ఈ రేట్కి వస్తున్నాయండి. లెవెన్ హండ్రెడ్ రూపీస్ కి ఇవ్వగలుగుతున్నాము.
okay,
లేదంటే రెండు వేల పైన రూపాయలు చీర మేడం ఇది. ఇదే మేడం, ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో.
బాగుందండి.
కలర్స్ షాప్ దగ్గర విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తాము. కొరియర్ అయితే కనుక దీనికి సింగిల్ శారీ ఇస్తామండి. కాల్స్ అనేది మాత్రం చేయొద్దు, వాట్సాప్ లోనే మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి పెట్టేసేయండి.
ఓకే,
మీకు ఎన్ని శారీస్ కావాలి ఏంటనేది మెన్షన్ చేయండి కింద. రీ రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉంటే కనుక కింద కూడా మెన్షన్ చేయండి, మేము రీసెలర్స్ మాకు ఇన్ని పీసెస్ కావాలని పెట్టండి, ముందు రెస్పాండ్ అవుతాం.
ఓకే,